పోలీస్ అధికారులు, సిబ్బంది పారదర్శకంగా వ్యవహరిస్తూ ప్రజలకు సమర్థవంతమైన సేవలందించాలని, స్టేషన్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే అధికారులకు సూచించారు. పోలీస్ స్టేషన్ తనిఖీల్లో భాగంగా చందుర్తి సర్కిల్ కార్యాలయంతో పాటు చందుర్తి పోలీస్ స్టేషన్ సందర్శించి పోలీస్ సిబ్బంది నిర్వహించిన పరేడ్, కిట్ ఆర్టికల్స్ తనిఖీతో పాటుగా పోలీస్ స్టేషన్ రిసెప్షన్, సీసీటీఎన్ఎస్ విభాగాల పనితీరు, పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అధికారులు, సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సమర్థవంతమైన సేవలు అందించాలని, గ్రామాల్లో తరచూ పర్యటిస్తూ ప్రజలతో మంచి సంబంధాలు కొనసాగించాలని, గ్రామాలలో జరిగే శాంతి భద్రతల విషయాలను ముందస్తుగా తెలిసేలా ఇన్ఫర్మేషన్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలన్నారు. స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లు, హిస్టరీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి పెట్రోలింగ్ సమయంలో సిబ్బంది, అధికారులు తనిఖీ చేస్తూ వారి కదలికలు ఎప్పటికప్పుడు గమనించాలని, చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు నిర్వహించే వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలకు, యువతకు గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపై నిఘా కఠినతరం చేయాలని, వాహనాల తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టాలన్నారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో అధికారులతో కలిసి మొక్కలు నాటిన అనంతరం పోలీస్ అధికారులు, సిబ్బంది కోసం ఏర్పాటు చేసిన షటిల్ కోర్టు ప్రారంభించి వారితో కలిసి షటిల్ ఆడారు. ఎస్పీ వెంట సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐలు రమేష్, ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ సిబ్బంది ఉన్నారు.
జనరల్ రిజిస్టర్లో రాస్తున్నారు ప్రతి ఒక్కరు. రిజిస్టర్ ఫైన్ కట్ట రీసెంట్ మర్డర్ అయినా సార్ మనోజ్ గారు. మనోజ్ के नाम पे బైక్. ఈ బైక్.